మేము హైదరాబాద్ నుంచి మహానంది బయలుదేరాము. ఇది మార్గమధ్యమంలో అనమాట. చుట్టూ అరటి తోటలు అవన్నీ ఉన్నాయి. ఇంకా దగ్గరకు వచ్చేసాము. హైదరాబాద్ నుంచి 6 గంటల జర్నీ పడుతుంది. మేము తెల్లవారుజామున 4 గంటలకి ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసి బయలుదేరాము. వచ్చేసరికి 10:30 అయిపోయింది. మధ్యలో మేము బ్రేక్ఫాస్ట్కి ఆగాము. సో దానివల్ల ఒక హాఫ్ అన్ అవర్ డిలే అయింది. లేదా 10 లోపల చేరుకోవచ్చు. మేము వచ్చేసరికి 10:45 అలా అయిపోయిందనమాట. ఇక్కడ మహానందిలో వచ్చేసి మనకి మహానందీశ్వర ఆలయం ఉంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం మనకి నందమహారాజు పరిపాలిస్తున్న టైంలో ఇక్కడ ఆవుల కాపరి ఒక దృశ్యాన్ని చూశాడనమాట. ఆవు పుట్టలో ఉన్నటువంటి బాల ఈశ్వరుడికి పాలిస్తుంటే ఆ దృశ్యాన్ని చూసి నందమహారాజుకి చెప్పడంతో నందమహారాజు ఆ దృశ్యాన్ని చూసి పులకితుడైపోయాడు. ఆ టైంలో ఆ ఆవుకి భయమేసిపోయి ఆ పుట్టను తొక్కుకుంటూ వెళ్ళిపోయింది. ఆ పుట్టని తొక్కడం వల్ల ఆ ఆవు కాలు గిట్ట అవి అచ్చులు ఏవైతే ఉన్నాయో అవి అలాగే మనకి ఇక్కడ మహానందీశ్వర ఆలయంలో ఉన్నటువంటి మహాశివుడి విగ్రహానికి అలా కనిపిస్తాయి. మనకు అదేదో విరక్కొట్టేసినట్టు అలా కనిపిస్తుంది అనమాట విగ్రహం. ఇది నేను ఇప్పటివరకు చూసినటువంటి అన్ని శివలింగాల్లో ఇది డిఫరెంట్గా ఉన్నటువంటి శివలింగం అనమాట. ఇదే మహానందీశ్వర ఆలయ ప్రాంగణము ముందు భాగం అనమాట. ఇక్కడ మనకి రెండు వైపులా వినాయకుని విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. మనకి టెంపుల్లోకి ఫోన్ అలౌ లేదు. సో ఇక్కడ మనకి అక్కడ లాకర్ ఉంటుంది, లాకర్లో పెట్టేసుకోవాలి. మనకి ఉచిత దర్శనం ఉంటుంది, మనీ పే చేసి వెళ్ళేటువంటి దర్శనం కూడా ఉంటుంది. అయితే మేము ఇక్కడ వరకు వెళ్ళాం కాబట్టి గర్భగుడి వరకు వెళ్ళి వెళ్దామని చెప్పేసి మేము టికెట్ తీసుకొని వెళ్ళామన్నమాట. 150 రూపీస్ ఏమో ఉంది టికెట్. మేము మా బ్రదర్ వాళ్ళు మేము వెళ్ళాం కాబట్టి అందరం టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. అక్కడ ఒక జలధార ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. అక్కడ శివలింగం చుట్టూతా మనకు అవి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి వాటరు. అవి మనకి గ్లాస్లో ఇలా ఇస్తారు. మనం అభిషేకం లాగా కూడా చేయొచ్చు అనమాట నందీశ్వరుడికి. ఈ మహానందికి 15 కిలోమీటర్స్ దూరంలో నవనందులు అని ఉంటాయి. అవి కార్తీక మాసంలో సూర్యోదయం టైం నుంచి సూర్యాస్తమయం అయ్యే లోపల ఆ ఆలయాల్ని దర్శించుకోవడం వల్ల మనం చేసినటువంటి పాపాలు అట్లాంటివి ఏమన్నా ఉంటే చెరిగిపోయి చక్కగా అష్టైశ్వర్యాలతో ఉంటారని ఒక నానుడి.
సో అది కార్తీక మాసం టైంలో వచ్చి జనాలు అవి కంప్లీట్ చేస్తూ ఉంటారు. సో ఇవి అన్నీ నంద్యాల చుట్టుపక్కల గ్రామాల్లోనే ఉన్నాయన్నమాట నవనందులు కూడా. ఆ నవనందుల్లో మహానంది కూడా ఒకటి. ఇక్కడ రెండు పుష్కరణలు ఉన్నాయి. ఒకటి టెంపుల్ ప్రాంగణంలో ఒకటి ఉంది. టెంపుల్కి కొంచెం బయటకు వచ్చిన తర్వాత పుష్కరిణి ఉందన్నమాట. అవి జెంట్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా ఉన్నాయి. కావాలంటే మనం అక్కడ స్నానం కూడా చేసుకోవచ్చు. వసతులన్నీ బాగున్నాయి. అక్కడ వాటర్ చాలా క్లియర్గా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఆ దార ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కంటిన్యూస్ ఫ్లోటింగ్ ఉంటూనే ఉంటుందన్నమాట ఆ పుష్కరణిలోకి. చూడ్డానికి చాలా బాగున్నాయి అంతా. ఆలయం చుట్టూతా ఉన్నటువంటి చెట్లు, ఆలయ ప్రాంగణం అంతా కన్నుల పండగగా ఉంది. మేము ఇంక ఇక్కడ నుంచి ఒంటిమిట్ట వెళ్ళడానికి బయలుదేరాము. మార్గమధ్యమంలో మాకు కనకాంబరాల తోటలు, చామంతి తోటలు ఇవన్నీ కనిపించాయి అన్నమాట. సో ఇంకా ఆగలేకుండా ఉండలేకపోయాము. అలా కొంచెం సేపు ఆగి బ్రేక్ తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసాము. మాకు చాలా రీఫ్రెష్మెంట్ అనిపించింది. ఇక్కడ నువ్వుల తోటలు, చామంతి తోటలు, కనకాంబరాల తోటలు, అలాగే ఏవో స్వీట్ దోసకాయలు ఉన్నాయి. వాటి పేరు నాకు కరెక్ట్గా తెలీదు. సో అవి కూడా అక్కడికక్కడే మేము కొనుక్కొని చక్కగా కోపించుకొని ఫ్రెష్గా తిన్నామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ నుంచి ఇంకా మేము మళ్ళీ ఒంటిమిట్ట వెళ్ళిపోవాలి. సో నెక్స్ట్ డే తెల్లవారుజామున ఒంటిమిట్ట దర్శనం చేసుకుంటాము. ఇది ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.